పిట్టాకాలు, రామబాణం, తెల్లీశ్వరి, నల్లీశ్వరి, కాండూరు చెక్క, నాగముష్టి, రాగి అంశ, పరంశ, రక్తజడి, భూతజడి, నజర్ బిజినెస్ దందాలకి, కొన్ని కొన్ని వ్యాపారాలకి, అదేవిధంగా మానసికంగా, ఆర్థికంగా తను బాధపడ్డా కూడా, ఏ రకంగా ఉన్నా కూడా వాళ్ళకు భక్తులకి ఎటువంటి విమర్శలు కలగకుండా వాళ్లకు సంతోషపరిచే విధంగా ఈ యొక్క వనమూలికలు అమ్మవారు సన్నిహిత medaram చిలకలగట్టు అనే గ్రామంలో ఇక్కడ దొరుకుతవి. ఇది సహజంగా అందరూ కేవలం ఇక్కడ స్వాములు అనే ఒక వ్యక్తుల దగ్గర మాత్రమే దొరుకుతాయి. ఈ మూలికలు ఆయుర్వేదిక్ పర్పస్ కూడా యూజ్ అవుతాయి. సోరియాసిస్, ఆస్మా, కిడ్నీలలో రాళ్ళున్నా, మోకాళ్ళ నొప్పులున్నా, కాళ్ళు చేయి ఇరిగిపోయినా, సంతాన సమస్యలున్నా ఈ యొక్క మూలికలు వాళ్ళకు యూజ్ అవుతాయి భక్తులకి. ఇటువంటి అనేది అమ్మవారు medaram అనే గ్రామంలో సమ్మక్క సారలమ్మ వనదేవత దగ్గర అందుబాటులో ఉన్నవి.